Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. ముగిసిన వంశీ పోలీస్ కస్టడీ ఏం చెప్పాడంటే, విషయం ఏంటి అంటే vallabhaneni vamsi ఒక వివాదాస్పదమైనటువంటి మాజీ ఎమ్మెల్యే. సో ఆయన ఏదైతే పోలీస్ కస్టడీకి 10 రోజులు అని చెప్పేసి అడిగారు పోలీసులు కోర్టుని, కానీ కోర్టు ఇచ్చింది మాత్రం మూడే మూడు రోజులు. మరి ఈ 3 రోజుల్లో పోలీసులు ఏమైనా సరే ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ చేశారా ఏంటి అనే విషయాన్ని మనం ఒకసారి చర్చించుకుందాం. ఈ 3 రోజుల్లో ముగ్గురిని విడివిడిగా విచారణ జరిపారు. vallabhaneni vamsi గారితో పాటుగా మరో ఇద్దరు ప్రధాన అనుచరులు శివరాం ప్రసాద్, అలాగే మరొక వ్యక్తి లక్ష్మీపతి, వీరిని కూడా అక్కడ విచారణ చేశారు. ముగ్గురిని వేరువేరుగా మరి విచారణ చేయడం జరిగింది. ఈ 3 రోజుల్లో వల్లభనేని వంశీని 71 ప్రశ్నలు అడిగారట. ఈయన చెప్పిన సమాధానాలు ఎన్ని? అన్నీ కూడా పొడి పొడిగానే చెప్పారు. అవుననో, కాదనో, తెలీదనో, ఇదే. అయితే ఇక్కడ చాలా కీలకమైన అంశాలు కొన్ని ఉన్నాయి. ప్రధానంగా ఏంటి అంటే, మొట్టమొదటగా సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే మైహోంబుజాలో లిఫ్ట్లో దొరికింది, అది 11వ తేదీన. సో మరి 12వ తేదీన ఏం జరిగింది, 10వ తేదీన ఏం జరిగింది అనేది ఒకదాని తర్వాత ఒకటి తెరపైకి వస్తున్నాయి. సో ఏంటి అంటే 12వ తేదీన ఏం జరిగింది, 10వ తేదీన ఏం జరిగింది. 10వ తేదీన ఏదైతే ఈ యొక్క సత్యవర్ధన్ అనే యువకుడిని తీసుకువెళ్ళి కోర్టు ముందు హాజరుపరిచారు, సరే ప్రవేశపెట్టారు, వాంగ్మూలాన్ని వెనక్కి తీసుకుని ఇదంతా జరిగింది. అది జరిగిన తర్వాత 11వ తేదీన vallabhaneni vamsi దగ్గర లిఫ్ట్లో కనిపించాడు. సో అఫ్కోర్స్ ఆయన చెప్పడం సత్యవర్ధన్ ఎవరో నాకు తెలియదు అన్నాడు, అది వేరే విషయం, అది అసలు అడ్డంగా బుక్ అయిన ఆన్సర్ అది. సో 12వ తేదీన ఏం జరిగింది అని అంటే గూగుల్ టేక్అవుట్లో vallabhaneni vamsi తాడేపల్లి వెళ్ళినట్లుగా సమాచారం. సో ఇది అక్కడ గూగుల్ టేక్అవుట్తో సహా vallabhaneni vamsi ముందు పెట్టేసరికి ఇక తప్పక అవునండి అని ఒప్పుకున్నాడు. మరి ఎందుకు వెళ్ళినట్లు? సో 10వ తారీఖు ఏం జరిగింది, 11వ తారీఖు కలిసిన తర్వాత ఏమైంది, 12వ తారీఖున అప్డేట్ చేయడానికి vallabhaneni vamsi జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారా? సో ఫోన్లో మాట్లాడితే మరలా ఎక్కడైనా ఏదైనా ట్యాప్ చేస్తారనే ఉద్దేశం మీద ఏమైనా సరే ఆ విధంగా డైరెక్ట్గా వెళ్ళిపోయి డిస్కస్ చేశారా? ఇది ఖచ్చితంగా ఆలోచించవలసిన అంశం. అంటే ఈ విషయాన్ని చాలా సీరియస్గానే జగన్మోహన్ రెడ్డి గారు టేకప్ చేశారు. ఏ కేసులోనూ కూడా అంత సీరియస్నెస్ లేని ఈ కేసులోనూ ఎందుకుంది?
Vallabhaneni Vamsi 12వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు కలిశారు? సో ఈ యొక్క గన్నవరం TDP కార్యాలయం పైన దాడి కేసు కావచ్చు, అలాగే పట్టాభి పైన జరిగిన దాడి కేసు కావచ్చు, ఈ వీటన్నింటి వెనకాల పెద్ద హస్తాలు ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. సో వాటి పరిణామాలే కదా ఇప్పటి వరకు తీసుకొచ్చింది ఇక్కడ వరకు. ఆ కార్యాలయానికి సంబంధించిన ధ్వంసం కేసు ఎక్కడికక్కడ క్లియర్ చేసేయాలి అని చెప్పేసి క్లియర్గా వంశీకి ఇన్స్ట్రక్షన్స్ ఉండడంతో ఆ విధంగా చేసే, సో అది లేనిపోయిన వ్యవహారంలాగా బుక్ అయిపోయారా అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. ఇప్పుడు సాధారణంగా మనం అనుకుంటున్నది ఏంటి, వంశీ అనవసరంగా అది కదిలించి మరీ కొట్టించుకున్నాడు, ఆ సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి అని చెప్పేసి. కానీ 12వ తేదీన ఈయన తాడేపల్లి వెళ్ళారు అంటే ఇక్కడ చాలా పెద్ద అనుమానానికి తావిస్తుంది. సో అసలు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా తాడేపల్లి నుంచే వచ్చాయా? సో అందుకనే ఇక్కడ vallabhaneni vamsi డైరెక్ట్గా రంగంలో దిగి ఈ విధంగా చేశాడా? ఇప్పుడు ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయినట్లుగా ఉందా పరిస్థితి? మరలా దీనికి తోడు ఇప్పుడు ఏమైంది, వీళ్ళు ఊహించింది ఒకటి, జరిగింది ఒకటి. సో వీళ్ళు అనుకున్న కథ, ఆ స్క్రీన్ పై అనుకున్నది అనుకున్నట్టుగా నడవల, బెడిసి కొట్టింది. మరి ఇప్పుడు vallabhaneni vamsi నన్ను సెల్లో ఒక్కడనే ఒంటరిగా ఉంచుతున్నారు, నాకు అంత సేఫ్ కాదు, ఒక నలుగురు ఐదుగురు ఉన్న చోట పెట్టండి అని చెప్పేసి ఆయన అడుగుతున్నాడు. ఏంటి దీని వెనకాల ఉన్న పరమార్థం? సో అంటే ఇక్కడ vallabhaneni vamsi గ్రూపులో ఉండాలని కోరుకుంటున్నారా, లేకపోతే గ్రూపులో ఉండేలాగా చేస్తున్నారా? గ్రూపులో ఉంటేనే ప్రమాదం కదా అసలు ఒంటరిగా ఉండేదానికంటే. ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంటుంది ఖచ్చితంగా. సో అటువంటి తరుణంలో నన్ను ఒంటరిగా ఉంచుతున్నారు కాదు, నాకు అక్కడ కావాలి ఇక్కడ కావాలి అని అంటున్నారంటే ఏంటి? సో దీని వెనకాల ఇంకా చాలా చాలా ఆలోచించవలసిన అంశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు పోలీసులకు కావాల్సినంత వరకు సమాచారం రాబట్టగలిగారా అంటే లేదని అనుకోవాలి. సో అందుగురించే బహుశా మనం ఇంతకుముందు 2-3 రోజులు కూడా మనం వీడియోలు చేసుకున్నప్పుడు చెప్పాను నేను, పోలీస్ కస్టడీలో ఆయన పెద్దగా సహకరించేది లేదు, మరలా అదనంగా మరి కొన్ని రోజులు కావాలి అని చెప్పేసి కోర్టుకు వెళ్ళే పరిస్థితులు కూడా కనిపిస్తాయని చెప్పేసి ఇప్పుడు జరుగుతుంది అదే. పోలీసులు మరలా కోర్టుకు వెళ్ళబోతున్నారు, మాకు ఇతను ఇంకా సహకరించలేదు, ఇంకా కొన్ని రోజులు కస్టడీకి ఇవ్వండి అని చెప్పేసి. సో ఆ కస్టడీకి మరలా కోర్టు ఏం చెప్తుంది ఏంటి అనేది కూడా చూడాలి. దానికి తోడు ఏదైతే ఇప్పుడు ఆయన నాకు ఒంటరిగానే ఉంచుతున్నారు, ఒంటరిగా కాదు గ్రూప్లో ఉంచండి అని చెప్పేసి. మామూలుగా ఎట్లా ఉంటుంది, గ్రూప్లో ఉంచితే భయపడతారు, ఎవరి ద్వారా ఏం జరుగుతుంది అని చెప్పేసి. మీరు కనుక అది గుర్తు చేసుకున్నట్లయితే పరిటాల రవిని హత్య చేసిన కేసులో మద్దెల చెరువు సూరి, మొద్దు సీను వీళ్ళకి సంబంధించిన ఎపిసోడ్లు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఓం ప్రకాష్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎలా కనుమరుగైపోయారో, సో ఎట్లాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి అనే ఉద్దేశం మీద ఒంటరిగా ఉంటేనే బెటర్గా ఫీల్ అవ్వాలి. కానీ నా గ్రూప్లో ఇవ్వండి అని అంటున్నారంటే మరి ఏంటి దానికి అర్థం ఆలోచించాలి. సో ఇక్కడ మరి ఆ శివరామ ప్రసాద్ కావచ్చు, ఈ లక్ష్మీపతి కావచ్చు, వీళ్ళేం సమాధానాలు చెప్పారు, అక్కడ వంశీ ఏం సమాధానాలు చెప్పారు. వాళ్ళు ఇద్దరు చెప్పింది ఒకటే, మాకు వంశీ ఏం చెప్పాడు అదే చేసామనేది మాత్రం చెప్తున్నారు వాళ్ళు.
సో వీళ్ళు ఏ క్వశ్చన్ అడిగినా ఆన్సర్ అదే, మేము డైరెక్ట్గా చేసింది ఏం లేదు, వంశీ ఆదేశాల మేరకే మేము చేసిన ప్రతిదీ కూడా అని చెప్పేసి. సో వంశీ ఆదేశాలు అంటే చాలా ఒక్కటి చాలు వాళ్ళకి పోలీసులకి. సో ఇప్పుడు వీళ్ళు ఏమేం చెప్పారు అని చెప్పేసి వీళ్ళు తీసుకెళ్ళి వంశీని అడుగుతారు. అడిగిన తర్వాత ఇప్పుడు వంశీ ఏం చెప్తాడు? సో నువ్వేనంట కదా మొత్తం చేయించిందని చెప్పేసి నాకు ఆల్రెడీ వాళ్ళు చెప్పారు, ఈ లక్ష్మీపతి కావచ్చు, శివరామ ప్రసాద్ కావచ్చు, మరి దానికి సమాధానం ఏంటి అని. అప్పుడు ఏం చెప్తారు సమాధానం? సో మొత్తానికి vallabhaneni vamsi చుట్టూ అయితే ఉచ్చు బిగుస్తుందనే చెప్పుకోవాలి. అయితే ఇది సాదాసీదాగా పోయే కేసేం కదా. అఫ్కోర్స్ అనుకోవచ్చు, ఏదైతే మన భువనేశ్వరి గారిని ఉద్దేశించి మాట్లాడాడు కాబట్టి ఇంత దూరంలో వ్యవహరిస్తున్నారు అని, అది కూడా వన్ ఆఫ్ the part అయి ఉండొచ్చు. కానీ ఇక్కడ టీడీపీ ఆఫీసు ధ్వంసం కేసు మాత్రం లేనిపోయిన అంశాలు ఒకదాని తర్వాత ఒకటి చుట్టుకొని పూర్తిగా బుక్ అయిపోయారు వీళ్ళందరూ కూడా. సో ఇప్పుడు మరి ఏదైతే కొడాలి నాని కావచ్చు, మన టచ్ టచ్ అన్నారు, టచ్ కాదు మామూలుగా జరగట్లేదు ఇప్పుడు అక్కడ. మరి ఇప్పుడు కొడాలి నాని ఏమైపోయారు ఏంటో తెలియదు. సో అరెస్ట్ని ఎలా చూస్తున్నాం అంటే అరెస్ట్ లాగానే చూస్తున్నాం అన్నారంటే కక్షపూరిత ధోరణి కూడా లేదనే ఆయనే డైరెక్ట్గా చెప్పినట్టుగా అర్థం చేసుకోవాలి. అరెస్ట్ని అరెస్ట్గానే చూస్తున్నాం అంటే ఏంటి, అరెస్ట్లో ఎటువంటి అక్రమాలు లేవనేది, అక్రమ అరెస్ట్ కాదనే ఇండైరెక్ట్గా చెప్పేశాడు కొడాలి నాని కూడా. సో అంటే ఆయనకి ఖచ్చితంగా అరెస్ట్ అవడం అనేది తప్పేం కాదు అన్నట్లుగా మరి ఆయన వ్యాఖ్యలను బట్టి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉందేమో. సో vallabhaneni vamsi మొత్తానికి పోలీస్ కస్టడీ అనేది ఈ 3 రోజుల పోలీసు విచారణ పూర్తయిపోయిన తర్వాత ఆయన కొన్నిటికి ఓకే అని, కొన్నిటికేమో ఆహా అని, కొన్నిటికేమో అసలు సమాధానం తెలియకుండా నేను మర్చిపోయాను, తెలియదు, గుర్తులేదు అని చెప్పేసి ఈ రకంగా ఒకదాని తర్వాత ఒకటి చెప్పడం, అక్కడ వాళ్ళిద్దరేమో ఏది జరిగినా కానీ మొత్తం వంశీనే చేశాడని చెప్పేసి అంటాం. పోలీసులేమో సాక్ష్యాధారాలతో సహా ఏదైతే అక్కడ సత్యవర్ధన్ని హైదరాబాద్ నుంచి విశాఖపట్నం తరలించడం, మరలా ఆ టోల్ గేట్లు అన్ని ఫుటేజ్లు ముందు పెట్టేసరికి ఇంకేం చెప్తారు వాళ్ళు? పైగా వంశీ ఏం చెప్తున్నాడు, ఏమో నాకెందుకో తెలీదు, ఆయన విశాఖపట్నం ఎందుకు తీసుకెళ్లారు ఏంటో తెలియదు అంటున్నారు. హైదరాబాద్లోనేమో ఎందుకున్నాడో తెలియదు అంటారు. వాళ్ళ గేటెడ్ కమ్యూనిటీలో బయట వాళ్ళు ఎవరైనా వస్తారా? అసలు మామూలుగా ఎంత సెక్యూరిటీ ఉంటుందండి? వచ్చేటప్పుడు ఎవరు ఆ పర్సను ఏ ఫ్లాట్కి వెళుతున్నారు, ఆ ఫ్లాట్ ఓనర్ పేరేంటి అన్నీ రిజిస్టర్ చేసుకుంటారు. ఎంటరింగ్ టైము, ఎగ్జిట్ టైం తీసుకున్నా తీసుకోకపోయినా ఎంటరింగ్ టైం అనేది పక్కాగా ఉంటుంది. ప్రతి వెహికల్ వెళ్తే వెహికల్ నెంబర్ కూడా వేసుకుంటారు, అంత పక్కాగా ఉంటాయి అక్కడ. నాకు తెలియదు, నాకు తెలియకుండా నా ఇంటికి వచ్చారంటే అది ఏంటది, ఏంటి అర్థం పర్థం లేకుండా చెప్తున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. సో ఓవరాల్గా చెప్పాల్సి వస్తే అంటే vallabhaneni vamsi అనే వ్యక్తి ఈ యొక్క నేరాలకి వీటన్నిటికీ అతను కొత్త ఏం కాదు కాబట్టి ఈజీగా ఎలా చెప్పొచ్చు, ఎలా ఎస్కేప్ అవ్వచ్చు అనేది తనకు ఒక అవగాహన ఉంటుంది.
అదే ఒక సాదాసీదా వ్యక్తి అనుకోండి, ఎప్పుడు వెళ్ళని వ్యక్తి, అసలు ఎప్పుడు వెళ్ళని వ్యక్తి ఎట్లాంటి ఎందుకు చేస్తారు, అది వేరే విషయం. ఒకవేళ ఫస్ట్ టైం చేస్తే ఆటోమేటిక్గా టక్కన ఏదైనా అడిగినా సరే సమాధానం చెప్పేస్తారు వాస్తవాలు. ఇప్పుడు వీళ్ళంటే ఏంటి అంటే ఇవన్నీ కూడా కొంచెం డక్క మొక్క తిన్న వ్యక్తులు కదా, సో అంత తేలిగ్గా బెండ్ అయ్యేవాళ్ళు కాదు, అంత తేలిగ్గా సమాధానం చెప్పగలిగే వాళ్ళు, రాబట్టగలిగే పరిస్థితి కూడా ఉండదు. మరి చూద్దాం, మదరంగా పోలీస్ కస్టడీకి ఏమన్నా అడిగి తెలుసుకుంటారా? అసలు ప్రధానంగా ఈ కేసు ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారి దాకా కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. ప్రధానంగా ఈ గూగుల్ టేక్అవుట్ ఆధారం ద్వారా మరి అది ఎంతవరకు వెళుతుందా లేదా, మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉన్నట్లా కానట్లా, లేకపోతే వీని ఎందుకు వెళ్ళినట్లు ఏంటి అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ముగిసిన vallabhaneni vamsi పోలీస్ custody మరి ఏదైతే ఆయన చెప్పారో దానిపైన ఇప్పుడు మనం విశ్లేషించుకున్నాం కదా, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.